హాయ్ డైమండ్స్, నేను రాగులు స్వీట్ చేస్తున్నా అండి. దానికోసం రాగులు ఒక గ్లాసుడు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను. నానబెట్టేసుకుంటాను ఒక ఏడెనిమిది గంటలు. బాగా నానాలండి. ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసేసి నానబెట్టేసుకుంటాను. రాగులు నానిపోయి మొత్తం వడకట్టుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. దీనికోసం బీట్రూట్ యాడ్ చేసుకుంటానండి నేను. బీట్రూట్ ప్లస్ రాగులు, ఎందుకంటే ఐరన్ లెవెల్స్ బాగుంటాయి. ఈ రోజుకు ఒక స్వీట్ ముక్క తింటే చాలా హెల్త్కి మంచిదండి. నేను బీట్రూట్ కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుంటాను. ఈ మూడు బీట్రూట్ వేసేస్తాను. చెక్కు తీసేసుకుంటాను. చెక్కు తీసి క్లీన్ చేసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుందాం. ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఈ రెండు కలిపి మిక్సీ పట్టాలండి చాలా మెత్తగా. ఇందులో వాటర్ వేసుకుందాం కొంచెం. ఇలా మెత్తగా చేసుకోవాలండి. వీటిలో ఇప్పుడు పాలు తీసుకోవాలి జల్లెడ సాయంతో. ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టేసుకొని పాలు తీసేసుకుందామండి. ఈ పిప్పిని అందులో వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, నేను ఒక ఫైవ్ టైమ్స్ చేసుకున్నాను. ఇవన్నీ పాలు తీసుకున్నానండి. మొత్తం స్మాష్ చేసేసి పిప్పిని అంతటిని తీసి పక్కన పెట్టేయాలి. ఇదిగోండి, ఈ పిప్పి అంతా ఇలా వస్తుంది, తీసి పక్కన పడేయాలి. రాగుల్లో పాలన్నీ తీసుకున్నాను. ఇంత పాలు వచ్చింది. దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక పెద్ద బాండి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించేసుకున్నా. బెల్లం వచ్చేసి ఇంత క్వాంటిటీ తీసుకున్నానండి, అరకిలో ఉంటుంది. బెల్లం కరిగించుకొని వడకట్టుకుందామండి. ఇసుక ఏమన్నా ఉంటుంది. వాటర్ వేసుకుందాం కొంచెం. బెల్లం కరిగే లోపల డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. నెయ్యి వేసుకుందాం.
Sunflower seeds, watermelon seeds, గుమ్మడి సీడ్స్, ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుంటున్నానండి. ఇవన్నీ గోల్డ్ కలర్లో ఫ్రై చేసేసుకుందాం. ఇందులో కొంచెం గసగసాలు వేసుకుందాం. బెల్లం కరిగిపోతుందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వేడికి కరిగిపోతాయి చిన్న చిన్న ముక్కలు. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బెల్లం కరిగిపోయిందండి. ఇదంతా వడకట్టేసుకుందాం. ఈ గిన్నెలో వడకట్టుకుంటాను. ఇసుక ఏం లేదండి, కొన్ని బెల్లంలో అయితే ఇసుక బాగుంటుంది, డస్ట్ పార్టికల్ కూడా ఉంటుంది. అందుకే ఇలా వడకట్టుకోవడం చాలా మంచిదండి. చూడండి, కొంచెం కొంచెం లైట్ లైట్గా ఉంది పిప్పులాగా. ఈ గిన్నెను కడుక్కుందామండి. కడుక్కొని రాగులు, బీట్రూట్ పాలు వేసేసుకుందాం బెల్లంతో పాటు. స్టవ్ వెలిగించేసుకుందాం. బెల్లం వాటర్ వేసేసుకుందాం. వేసేసుకుందామండి. లాస్ట్కి ఇలా చిక్కగా వచ్చింది. కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా కలుపుతూ చిక్కగా చేసుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది బాయిల్ అవ్వడానికి. కొంచెం ఓపికతో చేసుకోవాలండి స్వీటు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రాగుల్లో ఐరన్ క్వాంటిటీ బాగుంటుంది, బోన్స్కి మంచిది. ఇంకా బీట్రూట్ కూడా, బీట్రూట్ పిల్లలకి పెడితే తినరు, ఇలా స్వీట్ చేసి పెడితే చాలా మంచిగా తింటారండి. చాలా నచ్చుతుంది వాళ్ళకి, హెల్త్కి కూడా మంచిది. ఇలా బయట స్వీట్స్ కంటే ఇలా అప్పుడప్పుడు ఇంట్లో తయారు చేసుకొని తింటే ఆ మజాయే వేరండి.
ఒక టెన్ మినిట్స్లోనే ఇలా చిక్కబడిపోయిందండి. ఈ స్టేజ్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎప్పుడైనా సరే బెల్లంతో కానీ షుగర్తో కానీ చేసుకునేటప్పుడు సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఆ స్వీట్నెస్ బాగా తెలుస్తుంది. కొంచెం వేసుకున్నాను. చిక్కబడిపోయింది. ఇంకాసేపు మగ్గించుకొని నెయ్యి వేసుకుందామండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఇలా అయిపోయిందండి. అసలు హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అనుకున్నాను, బట్ కాదు, దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక ప్లేట్ రెడీ చేసుకుందామండి. ఒక పెద్దది నెయ్యి రాసుకొని పెట్టుకుందాం. ఈ స్టేజ్లో ఇవి వేసేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్. లాస్ట్లో ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకున్నాను. ప్లేట్ రెడీ చేసుకున్నాను. ఈ ప్లేట్లో వేసుకుందామండి ఈ మిశ్రమాన్ని. చల్లగా అయ్యాక కట్ చేసుకుంటే స్వీట్ ముక్కలు వస్తాయి. చాలా బాగుంటుందండి. నాకైతే బెల్లం కరెక్ట్ సరిపోయింది. మీకు కనుక సరిపోకపోతే షుగర్ అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి, బెల్లం పౌడర్ కానీ షుగర్ కానీ. ఇదిగోండి, నెయ్యి ఇలా పైకి తేలాలి. అప్పటి వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు నెయ్యి వేసాక ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. గిన్నెలోకి వేసేసుకుందామండి. అన్నీ వేసేసుకున్నాను మొత్తం. చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. చల్లగా అయ్యాక ముక్కలు కట్ చేసేసుకుందాం. చల్లగా అయిపోయింది, కటింగ్ చేసేసుకుందాం.
ఇలా ముక్కలు కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక పూట పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత తీసుకున్నాను. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. స్వీటు చాలా బాగుంది. ఒక పూట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కొంచెం మెత్తగా ఉంటుంది. గిన్నెలో వేసుకొని తినేయచ్చు అనమాట. అలా అయినా తినొచ్చు, ఇలా అయినా తినొచ్చు, మీ ఇష్టం. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye diamonds, thank you diamonds. మళ్ళీ కలుద్దాం.